Hello guys, welcome to our YouTube channel. So Peddi సినిమాకు సంబంధించి ఫస్ట్ షార్ట్ వీడియో అయితే రేపు రిలీజ్ చేయబోతున్నారు. అయితే దానికి సంబంధించి ఎడిటింగ్ వర్క్ రీసెంట్గానే కంప్లీట్ చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ కూడా నిన్న ఏఆర్ రెహమాన్ అయితే కంప్లీట్ చేశాడనమాట. అండ్ ఈ రోజు చూసుకుంటే so editing work and background music work, so mixing మొత్తం ఎవ్రీథింగ్ అయిపోయింది. అండ్ రామ్ చరణ్ ఈరోజు ఆ వీడియోకి సంబంధించి డబ్బింగ్ కూడా జస్ట్ ఇందాకే చెప్పడం అయితే జరిగింది. సో చెప్పినట్లుగా అఫీషియల్ సోషల్ మీడియాలో సో పోస్ట్ అయితే పెట్టాడనమాట. సో దీన్ని బట్టి చూస్తే రామ్ చరణ్కి సంబంధించినటువంటి సో ఏదో ఒక డైలాగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఉండబోతుందనేది ఒక పక్కా క్లారిటీ అనమాట. సో దీని ద్వారా సో ఎందుకంటే సో ఫస్ట్ గ్లిమ్స్ వీడియో అన్నాక సో జస్ట్ సో కొన్ని షార్ట్స్ మాత్రమే చూపిస్తారు అనేసి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ ఈరోజు చూసుకుంటే రామ్ చరణ్ డబ్బింగ్ చెప్పాడు అన్న క్లారిటీ రాగానే సో అర్థమైపోయింది సినిమాలో వీడియోలో సో ఏదో ఒక డైలాగ్ అయితే కంపల్సరీగా ఉండబోతుంది, అదైతే పక్కా. సో డైలాగ్ ఏంటి అనే క్యూరియాసిటీ చాలా ఉంది. సో రేపు ఉదయం 11:45 అయితే వీడియో వస్తుంది. సో వెయిట్ చేద్దాం, వీడియో వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? So thanks for watching this video and మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.